TV999 news కి స్వాగతం. నల్గొండ జిల్లా స్థానిక నల్గొండ పట్టణంలోని గాంధీనగర్ యాదవ సంఘం భవన్లో 26/8/2024 తేదీ సోమవారం జరగబోయే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలకు భక్తులందరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఆహ్వానం పలికిన వారిలో యాదవ సంఘం రాష్ట్ర కార్యదర్శి అల్లి వేణు యాదవ్, ప్రైవేట్ యాదవ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు అజయ్ యాదవ్, యాదవ ఉద్యోగుల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గుండెపేట జానయ్య యాదవ్, యాదవ రాజ్యాధికార రాష్ట్ర అధ్యక్షులు చెల్ల కోటేష్ యాదవ్, యాదవ్ సంఘం జిల్లా నాయకులు కుంటికూర్ల లింగయ్య యాదవ్, మేదాల రాంబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జిల్లా యాదవ సంఘ భవనంలో ఘనంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణ జన్మదినానికి శ్రీకృష్ణుని యొక్క కృపకు పాత్రలు కావాలి. అలాగే నల్గొండ జిల్లాలో ఉన్న జిల్లా యాదవ సంఘం గత 30-40 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా దాన్ని కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాం. సమిష్టిగా కృషితోటి జిల్లా సంఘంలోనే నల్లగొండ కనీవిని ఎరగని రీతిలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి యాదవ భక్తులందరూ, యాదవ సోదరులు, మహిళా సోదరులు అందరూ అట్నే చిన్నపిల్లలు శ్రీకృష్ణ వేషధారణలతో విచ్చేసి దాన్ని యొక్క దిగ్విజయం చేయగలిసిందిగా కోరుతున్నాము. రేపు శ్రీకృష్ణుని యొక్క జన్మదినం కాబట్టి ప్రతి గ్రామాల్లో కూడా శ్రీకృష్ణుని యొక్క వేడుకలు జరుపుకొని శ్రీకృష్ణునికి, భక్తునికి, శ్రీకృష్ణుని యొక్క దేవునికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే రేపు శ్రీకృష్ణుని యొక్క జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాము జిల్లా ప్రజలందరికీ.
26 ఆగస్టు 26 నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా జిల్లా యాదవ భవనంలో ఈ కార్యక్రమం జరగబోతున్నాయి. యాదవ సోదరులతో పాటు మిగతా వారందరూ కూడా ఈ శ్రీకృష్ణుని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీకృష్ణాష్టమిని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
శ్రీకృష్ణ జన్మాష్టమి సెలబ్రేషన్స్ యాదవ ఉద్యోగుల సంఘము, యాదవ సంఘము, విద్యార్థి సంఘము, మహిళా సంఘం ఆధ్వర్యంలో మన నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి గాంధీ నగర్ యాదవ భవన్లో ఘనంగా నిర్వహించుకోబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ ఎంపీ బడుగు లింగ యాదవ్ గారు మరియు మాజీ చైర్మన్ మన దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ గారు మరియు మాజీ నాగార్జున సాగర్ ఎమ్మెల్యే భగత్ గారు వచ్చి ఉన్నారు. కాబట్టి యాదవ్లే కాకుండా శ్రీకృష్ణుడు అంటే అందరి వాడు కాబట్టిగా మిగతా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని మనవి చేస్తున్నాను. Thank you.